హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో బతుకమ్మ వేడుకల గురించి జీవో ఇవ్వడం జరిగింది. రేపు అంటే 2వ తారీఖు నుంచి, అక్టోబర్ 2 నుంచి 9వ తారీఖు వరకు రకరకాల కార్యక్రమాలు అనేది మనకి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా పోషకాహార ప్రదర్శన చేస్తూ పోషకాహారాన్ని పంపిణీ చేయడము, రెండోది మన గ్రామీణ క్రీడలు, మన చిన్నప్పుడు ఆడుకున్నటువంటి ఆటలైనటువంటి తొక్కుడు బిళ్ళ, ఖోఖో, కబడ్డీ, కుంటుడాట అనేవి కూడా ఆడిస్తూ, దాంతోపాటుగా ఆడపిల్లలందరూ సాంప్రదాయ దుస్తులు ధరించి మట్టితోటి మరియు పూలతో సంబంధించిన బతుకమ్మలు జరుపుకోవాలి. అలాగే మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ నిర్వహిస్తున్నటువంటి అనేక హాస్టళ్ళు, సఖీ సెంటర్లు, చిల్డ్రన్స్ హోములు, ఎన్జిఓ హోములు అన్నిట్లో కూడా ఈ పండగ అనేది జరపాలి. అలాగే ముఖ్యంగా పాఠశాలల్లో ఈ బతుకమ్మను జరుపుకోవాలి. దీంట్లో లింగ సమస్యలపైన బాలికలకు అవగాహన కల్పించడము, అలాగే మాట్లాడించడం పైన కూడా దృష్టి పెట్టాలి. 9 రోజుల సుదీర్ఘ ఈ కార్యక్రమాల్లో కౌమార దశలో ఉన్న పిల్లలందరికీ లైంగిక వేధింపుల పైన కూడా మనము అవగాహన అనేది కల్పించాలి. అలాగే ఒక రోజును దీనికోసమని కేటాయించవచ్చు. దీంట్లో స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ, పోలీసు శాఖ కలిపి మాడ్యూల్స్ని కూడా పంచుకోవచ్చు. దీంతో పాటుగా కౌమార పునరుత్పత్తి, లైంగిక ఆరోగ్యాన్ని వేడుకల్లో థీమ్గా తీసుకోవాలి. ఆరోగ్యము, పోషకాహారము, జీవన నైపుణ్యాలు, వృత్తి నైపుణ్యాలపైన ఏ విధంగా మనము దృష్టి పెట్టాలి అనే దాని గురించి 9 రోజుల పాటు బాలికలతోటి నిర్వహించాలి. శిక్షణ, ఆడపిల్లల రక్షణ, సమానత్వం మొదలైన వాటిపైన కూడా మహిళా సంస్థలతో సెమినార్లు నిర్వహించడం జరగాలి. సో ఇవన్నీ కూడా మనకి వచ్చినటువంటి జీవోలో ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలి అని చెప్పి గవర్నమెంట్ నుంచి మనకిచ్చిన ఇన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ బతుకమ్మ సెలబ్రేషన్ని సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నారు.